లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి బహుమతి అరవై వేల రూపాయలు మరియు పదహైదు వేల రూపాయలు విలువ చేసే అమ్మవారి వెండి ప్రతిమను కైవసం చేసుకున్నారు. ఆ వెనకల దానా గిన్నెలు ఉన్నాయి చూడు. రెండు తీయండి జతకు. మొదటి బహుమతి సాధించినటువంటి యజమానిని శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరించి ఆ యొక్క అమ్మవారి వెండి ప్రతిమ మరియు అరవై వేల రూపాయలు నగదు రూపాన్ని అందజేస్తున్నారు వెన్నపూస చిన్నప్ప గారి నీలకంఠారెడ్డి గారు.
వెండి వెండి ప్రతిమ.
అమ్మవారి వెండి వండి గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి, బిగ్ క్లాప్స్. Okay right. రెండో బహుమతి సాధించిన వారు ఇదే యజమానికి సంబంధించిన చిన్న జత.
చిన్నవాడు వదిలే.
ఓకే ఓకే
నా టబ్బు తీసుకున్నా.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చిన్న జత రెండు వేల ముప్పై ఏడు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి రెండో బహుమతి నలభై వేల రూపాయలు.
తీసుకుంటారు.
తీసుకునే ఫస్ట్ కాదు.
ఫస్ట్ కదలే.
ప్రతి
మొదటి రెండులే.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమంతిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల పదిహేడు అడుగుల మూడించుల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు. వెన్నపూస మూర్తక్క గారు చెన్నకృష్ణారెడ్డి గారు వారి కుమారుడు కేశవరెడ్డి గారు అందజేస్తున్నారు ముప్పై వేల రూపాయలు. Okay right. నాలుగో బహుమతి సాధించిన వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వేముల మండలం జెడ్పీటీసీ మెంబర్ భూమయ్య గారిపల్లి వారు ఇరవై వేల రూపాయలు సత్కరించి జ్ఞాపికగా ఆ యొక్క దానా గిన్నెలు అందజేయవలసిందిగా సాధించిన వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగరాజు గారు, రామతీర్థం పోతముడు, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా పద్దెనిమిది వందల యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగి పదహైదు వేల రూపాయలు. ఆ యొక్క ఐదో బహుమతి వెన్నపూస గంపన్న గారి వెంకట కృష్ణారెడ్డి గారు పదహైదు వేల రూపాయలు.
వెంకటకృష్ణారెడ్డి గారు వెన్నపూస
ఐదో బహుమతి.
ఐదోది.
కాదులే, మంది కాదులే, మంది కాదు ఇది.
వెంకటకృష్ణారెడ్డి గారు
అన్ని బెయిని బెయినీలే తెచ్చారు, బెయినీలే.
మా ఇట్లా చూడమ్మా.
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరించి ఆ యొక్క నగదు రూపాన్ని అందజేస్తున్నారు. అలాగే ఆ దానా గిన్నెలు కూడా వేయండి దగ్గర, అవి కూడా పెట్టండి. Okay right. ఆరో బహుమతి సాధించిన వారు మండల జెడ్పీటీసీ మెంబర్ బొమ్మయ్య గారిపల్లి నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు అంకిరెడ్డి గారి తరపున, బైపిరెడ్డి గారి తరపున అంకిరెడ్డి గారు అందజేస్తారు. రెడ్డి గారి తరపున అంకిరెడ్డి గారు అందజేస్తున్నారు వారి కుటుంబ సభ్యులు
అక్క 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 ఇంకొక కొంచెం అట్లా చాలక్క.
ఇరవై వేల రూపాయలు.
డబ్బులు డబ్బులు వీడు.
డబ్బులు వేయాలన్నా. ఏడో బహుమతి సాధించిన వారు శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్వీఎం బుల్స్
ఆరు చదవాలి, ఆరు చదవాలి చూడు.
కె రామాంజనేయులు గారు గార్లదిన్నె. బాబు తోపుడు దొరికితే ఒక్క నిమిషం ఉన్నాయన రామాంజలి అయిపోయినాక. ఆరో బహుమతి సాధించిన వారు బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా పదివేల రూపాయలు. ఆ యొక్క పదివేల రూపాయలు గజ్జల చంద్రప్ప గారి మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు నగదు రూపాన్ని మరియు ఆ యొక్క దానా గిన్నెలు కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి మీ క్లాప్స్.
ఉన్ని నీళ్ళే స్వామి, ఎట్లా ఉంటుంది కానీ
ఆ డబ్బులు అయ్యో.
ఉన్నే వేసినారు అయిపోయా.
ఓకే, డబ్బులు తీసుకో.
అది ఉంటే అయిపోయా, మళ్ళా దాన్ని.
ఏడు ఏడు.
శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో కె చెన్నప్ప గారు తోపుదుర్తి గ్రామం ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా పదహైదు వందల పద్నాలుగు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఎనిమిది వేల రూపాయలు. ఆ యొక్క ఎనిమిది వేల రూపాయలు వెన్నపూస రోశమ్మ గారి గంగాధర్ రెడ్డి గారి కుమారుడు గణేష్ కుమార్ రెడ్డి గారు, పవన్ కుమార్ రెడ్డి గారు మేడిమాకులపల్లి కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్దవడుగూరు మండలం అనంతపురం జిల్లా కంబైన్డ్ శ్రీరాములు యాదవ్ గారు ఎంపీటీసీ పిఆర్ పల్లి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా పదహైదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరు వేల రూపాయలు.
వేసే ఉంది చాలు.
శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరించి ఆ యొక్క నగదు రూపాన్ని ఆరు వేల రూపాయలు అందజేస్తున్నారు. వెన్నపూస రోషమ్మ గారి గంగాధర్ రెడ్డి గారు కుమారుడు గజ్జల నడిపేంకి రెడ్డి గారు పాత ప్రెసిడెంట్. డబ్బులినా తొమ్మిదో బహుమతి సాధించిన వారు మూలి రామాంజనేయ రెడ్డి గారు రంగోరుపల్లి ఐదు వేల ఐదు వందల రూపాయలు. ఆ యొక్క ఐదు వేల ఐదు వందల రూపాయలు రామాంజనేయులు గారు సతీమణి అనసూయమ్మ గారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి.
అట్లా పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
అక్క.
వెన్నపూస రోషమ్మ గారి గంగాధర్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా అంకాలమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి వచ్చేసి ఆ యొక్క గెలుపొందినటువంటి రైతుకు మీ బహుమతిని అంద. కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలో ఎక్కడ బండలాగుడు పోటీలు నిర్వహించినా కూడా ఆ యొక్క పోటీలకు సలహాలు సూచనలు అందజేస్తున్నటువంటి రైతు బిడ్డ రామరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, నల్లచెరువుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. దాదాపు పులివెందుల నియోజకవర్గంలో భూమయ్య గారిపల్లి, వేల్పుల, వేముల, వెంకటాపురం, నల్లచెరువుపల్లి, మోపూరు భైరవస్వామి దేవస్థానం, రామరెడ్డిపల్లి, ఒకటి కాదు రెండు కాదు అనేక చోట్ల బండలాగుడు పోటీలకు ఆ యొక్క సలహా సూచనలు అందజేసినటువంటి రామరెడ్డి రవీంద్ర రెడ్డి గారిని కూడా కమిటీ వారు శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరించి ఆ యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.